సీతం కళాశాలలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ముగింపు సభకు ముఖ్య అతిథిగా Council for Skills and Competencies registered with NITI Aayog, Government of India, Skill Development of Livelihood Senior Consultant Y Rammohan Rao హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుందని, దానిని బయటపెట్టడానికి స్కిల్స్ని అభివృద్ధి పరుచుకోవాలని తెలియజేశారు. కళాశాల డైరెక్టర్ డాక్టర్ మజ్జి శశిభూషణ్ రావు మాట్లాడుతూ, విద్యార్థులకు గ్రంథాలయాల ప్రాముఖ్యత వివరిస్తూ, గ్రంథాలయాలు జ్ఞానానికి కేంద్ర బిందువులని, విద్యార్థులకు ఉపాధ్యాయులకు మేటి సంపద అని పేర్కొన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామ్మూర్తి మాట్లాడుతూ, ప్రతిరోజు గ్రంథాలయాలకు వెళ్లి వార్తాపత్రికలు చదవడం అలవాటుగా చేసుకొని జ్ఞానాన్ని, ఏకాగ్రతను పెంచుకోవాలని సూచించారు. గ్రంథాలయ అధికారిని డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ, ఈ వారోత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించేందుకు దోహదపడిన కళాశాల డైరెక్టర్ డాక్టర్ మజ్జి శశిభూషణ్ రావు, ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామ్మూర్తి, వివిధ విభాగాధిపతులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు గ్రంథాలయ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం గావించారు.
Leave. So that's why you know why maybe why at, at different uh, I, I'm, I'm, I'm here from last uh, maybe three four meetings. Different set of students are here, but all are first years only. Sometimes maybe a few second, third years also there. We want you to start at the early. Principal sir, in detail, he mentioned why you are here, why you should be here, what you should observe, what you should learn. Okay, so one thing, one thing, okay, we have a guest here, Mister Ramon sir. Ramon sir has addressed you all of you.